హాయ్, ఏంటి అమౌంట్ అనుకుంటున్నారు? ఇవి వచ్చేసి నాకమ్మ అమౌంట్ అండి. కొంచెం ఇష్యూ అయింది, సో వాటి కోసం అనమాట. చాలామంది అంటూ ఉంటారు కదా, డబ్బు కాదురా మనిషికి విలువ ఇవ్వాలి అని. సో ఈ రోజుల్లో ఎవరికి డబ్బు అవసరం లేదండి, ప్రతి ఒక్కరికి డబ్బు అవసరమే, ఓకేనా? అందుకే ఈ డబ్బే మనిషిని వంచాలన్నా అదే మనిషిని దించాలన్నా దీనికి ఉన్న పవర్ అలాంటిది. ఏ రిలేషన్ ఈ డబ్బు కింద తూగదండి. ఎందుకంటారా, గల్ఫ్ కంట్రీస్లో ఉన్న ప్రతి ఒక్కరికి నెల శాలరీలు రాగానే ఇంటి బాధ్యతలు గుర్తొస్తూ ఉంటాయి, అవునా? నేను అలాంటి సామాన్య ఆడపిల్లనే, ఓకే. ఏదో నవ్వుతా నటిస్తా నలుగురితో హ్యాపీగా ఉన్నంత మాత్రాన అందరి లైఫ్లో ఒకేలా ఉండవు, ఓకే. చాలామంది కామెంట్స్ ఏంటంటే, మీరేంటండి, మీకేంటండి, ఇప్పుడు నాకు ఈ అవసరం ఉంటే నాకు నేనుగా కష్టపడ్డ డబ్బండి, ఓకే. ఇవి నేను అప్పుకు తెచ్చానా, బంగారం పెట్టుకున్నానా, నా పాటలేదో నేను పడ్డా, ఓకే. ఎవరు సహాయం చేయడానికి ముందుకు రారు, ఒక్క రూపాయి కావాలి అన్న. ఇప్పుడు నాకు ఆల్మోస్ట్ ఇంకా ఇంకా అడ్జస్ట్ కావాలి మనీ, ఇంకా పూర్తిగా కూడా అవ్వలేదు నాకమ్మ పని, ఓకేనా? బట్ అయినా కూడా చాలామంది ఏంటంటే ఒకళ్ళకి సహాయం చేయకపోయినా పర్లేదు మీరు, ఓకే, ఇబ్బంది లేదు, నా బాధలేవో నేను పడతా. బట్ మనలో ఉన్న చెడు క్వాలిటీ ఏంటంటే ఒకరికి హెల్ప్ చేయకపోయినా వాటిని మళ్ళీ వెనక్కి వెళ్ళి మరీ తోయటం, ఓకేనా? నేను ఎప్పుడూ ఏ రోజు టిక్ టాక్లోకి వచ్చి నాకు అది చేయండి, నాకు హెల్ప్ చేయండి అని లేదు. నేను ఎప్పుడు దేవుడి దయవల్ల నాకున్నంతలో నా పాటలేవో నేను పడ్డా, ఓకే. బట్ కానీ చాలామంది ఫేక్గా ఎందుకండి, ఏదన్నా ఫేస్ టు ఫేస్ ఉంటే మాట్లాడచ్చు, ఇబ్బంది లేదు, ఓకే. బట్ నా కష్టం అన్నప్పుడు ఎవరూ రాలేదు, నాకు నేనుగా నించున్నా, ఇప్పుడు కూడా అంతే, ఓకే.